ఈరోజు నెల్లూరులో భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి యొక్క తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఈ యొక్క సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ రోజుల్లో జరిగే యొక్క ఈ పండుగ, ఈ తెప్పోత్సవాన్ని ఎంతో వైభవంగా ఈరోజు అధికారులు యాక్చువల్గా అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కలయికతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. దాదాపు లక్ష పైగా లక్ష పైగా భక్తులు వస్తారనేది ఎస్టిమేషను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే శాఖ నేను మంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగు ఇక్కడికి వస్తే ఆ రోజు అజీజ్ గారు మేయరు. ఇక్కడ చూడగానే చాలా భయంకరంగా ఉండేది, అంతా బురద, మట్టి, యూరిన్ అంతా. ఆ రోజు ఇమ్మీడియట్గా దీని ఒక ఘాటు కట్టమని ఆదేశించడం, వెంటనే చక్కటి గాజు కట్ట ఘాటు కట్టారు. నేను మొన్నొచ్చి ముందు వెరిఫై చేశాను. చేస్తే అవతల పక్క కూడా ఇలాగే ఘాటు కడితే ఇంకా బాగుంటుంది, భక్తులు ఇలాగే ఆ పక్క కూడా కూర్చోగలరని చెప్పడం, దాని మీద అధికారులకు ఆదేశించాను. వెంటనే దాన్ని కూడా టేకప్ చేసి ఇమ్మీడియట్గా దాన్ని కూడా చేస్తారు. మరొకసారి ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో, సకల ఆరోగ్య ఆరోగ్యాలతోనూ ఉండాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలని, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.